అందరికీ నమస్కారం అండి ఓం నమశీ వాయ ఓం శ్రీ సాయిరామ్ శ్రీ మాత్ర నమ ముందుగా నేటి పంచాంగం నెల జూలై నెల తేదీ ఇరవై మూడవ తేదీ సంవత్సరం రెండు వేల ఇరవై సంవత్సరం తిది చతుర్దశి నక్షత్రం ఆరుద్ర కరణం విష్టి పక్షం కృష్ణపక్షం యోగం వ్యాఘ్యుత రోజు బుధవారం జన్మరాశి రాశి అభిజిత్ కాలం వచ్చి ఏమీ లేదు దుర్మహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి పన్నెండు గంటల యాభై నాలుగు నిమిషాల వరకు ఉంటుంది రాహుకాలం మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై ఏడు నిమిషం నుండి రెండు గంటల తొమ్మిది నిమిషాల వరకు ఉంటుంది యమగండ ఉదయం ఏడు గంటల పంతొమ్మిది నిమిషం నుండి తొమ్మిది గంటల రెండు నిమిషాల వరకు ఉంటుంది ఈ రోజు దిశ ఉత్తరం అనగా ఉత్తరం వైపు ప్రయాణం చేయడం నిషిద్ధం జూలై నెల ఇరవై మూడో తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం బుధవారం నాడు తులారాశి దిన ఫలితాల గురించి తెలుసుకుందామండి ఇలోగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న వెళ్ళే కానీ క్లిక్ చేయండి ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం ముందుగా తులారాశిలో ఉండే నక్షత్రాలు వచ్చి చిత్తానక్షత్రం మూడు నలుగు పదములు స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నలుగు పదములు విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పదములు ఉంటాయి వారికి బుధవారం నాడు గోచార రీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలేంటో ఇప్పుడు మనం చూద్దాం వారికి బుధవారం నాడు ఈరోజు మీ అంతులేని అవిశ్వాసం సులువుగా పని జరిగే ప్రణాళిక మీకు ఈరోజు రిలాక్స్ అవ్వడానికి సమయాన్ని మిగిలిస్తుంది అలంకారాలు నగలపైన మదుపు చేయడం అనేది అభివృద్ధిని లాభాలని తెస్తుంది ఇతరుల ధ్యాసును పెద్దగా కష్టపడకుండానే ఆకర్షించడానికి ఈ రోజు సరైనది కలిసి గడిపిన ఆహ్లాదకరమైన రోజులను గుర్తు చేసుకుంటూ రిఫ్రెష్ కావలసిన సమయం ఆఫీస్లో ఈ రోజును ఎంతో అద్భుతంగా మార్చుకునేందుకు మీ అంతర్గత శక్తియుక్తులు ఈరోజు ఎంతగానో దోహదపడతాయి వ్యక్తిగత సమయం ఎంత ముఖ్యమో తెలుసుకుంటారు ఈ రోజు మీకు చాలా ఫ్రీ సమయం దొరుకుతుంది మీరు ఆడుకోవడానికి లేక జిమ్ కి వెళ్తారు ఈరోజు మీ జీవిత భాగస్వామి మీకోసం నిజంగా ఏదో స్పెషల్ చేయవచ్చు ఉద్యోగాలలో అధికారుల నుండి ఒత్తిడిలో పెరుగుతాయి బంధుమిత్రులతో ఆలయాలు సందర్శిస్తారు ఈరోజు మీరు ఆశా మొహతులై ఉంటారు చాలా రోజులుగా రుణాల కోసం ప్రయత్నిస్తున్న మీకు ఈ రోజు బాగా కలిసి వస్తుంది ప్రేమ స్నేహబంధం ఎదుగుతాయి రహస్య వ్యవహారాలు మీ ప్రతిష్ఠను నాశనం చేస్తాయి కాబట్టి ఈరోజు రహస్య వ్యవహారాలను చేయటం మంచిది కాదు ఉమ్మడి వ్యాపారాలు భాగస్వాములు వీటికి దూరంగా ఉండండి మీరు ముఖ్యమైన సమయాన్ని సద్వినియోగం చేసుకోండి లేనిచో మీరు జీవితంలో వెనకబడిపోతారు ఈరోజు మీ తీరిక లేని షెడ్యూల్ కారణంగా మీ జీవిత భాగస్వామే తనను తాను అప్రధానంగా భావించుకోవచ్చు దాంతో ఆ సంతృష్టిని సాయంత్రము లేదా రాత్రిపూట తన ప్రవర్తన ద్వారా చూపించవచ్చు ఈరోజు పాత సంబంధాలను మెరుగుపరుచుకోవడానికి ఎదురు చూడవచ్చు వైద్యులు ఈరోజు చాలా జాగ్రత్తగా ఉండాలి ఎలాంటి వివాదాల్లో తల దూర్చకుండా ఉండటానికి ప్రయత్నించాలి లేనట్లయితే దీనివల్ల వారికి చాలా ఖర్చు అవుతుంది విద్యార్థులు తిరిగి చదువుకు వస్తారు మరియు తమ పరిధిని విస్తరించుకుంటారు వారికి గొప్ప అవకాశాలు అయితే వస్తాయి దీర్ఘకాలంగా వివాదంలో చిక్కుకున్న ఆటగాళ్లకు ఎట్టకేలకి విముక్తి పొందుతారు వారి పేర్లు తప్పు చేసిన వారి జాబితా నుంచి తొలగించబడతాయి విలువైన వస్తు వాహనాలు కొనుగోలు చేస్తారు ఈరోజు నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వారికి శుభవార్తలు అందుతాయి సంఘంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి ఆకస్మిక ధనలాభ సూచనలు ఉన్నాయి వృత్తి వ్యాపారాలలో ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది సోదరుల నుండి శుభకార్య ఆహ్వానాలు అందుతాయి ఈ రోజు విహారయాత్రలు సామాజిక సమావేశాలు లేదా సోషల్ గెట్ టుగెదర్లు మిమ్మల్ని రిలాక్స్ అయ్యేలాగా సంతోషంగా ఉంచుతాయి ఈరోజు కొంతమంది వ్యాపారవేత్తలు వారు ప్రయాణ స్నేహితుడి సహాయం వల్ల ఆర్థిక ప్రయోజనాల్ని పొందుతారు ఈ ధనమ వల్ల మీరు అనేక సమస్యల నుండి బయటపడవచ్చును ఒకవేళ పార్టీ పెట్టుకుందామని ప్లాన్ చేస్తుంటే మీ సన్నిహిత స్నేహితుల్ని ఆహ్వానించండి అక్కడ మిమ్మల్ని ఉత్సాహపరిచేవారు చాలా మంది ఉంటారు ఈ రోజు మీరు ఒక గుండె బద్దలవ్వకుండా కాపాడుతారు సహ ఉద్యోగులు సీనియర్లు మీకు పూర్తి సహకారం అందించడంతో ఆఫీస్లో పని త్వరతగతం అవుతుంది ఒక ఆధ్యాత్మిక గురువు లేదా ఒక పెద్ద మనిషి మీకు మార్గదర్శనం చేసే రోజవుతుంది పని విషయంలో మీరు పడుతున్న చక్కని శ్రమంతా ఈ రోజు అయితే ఫలించనున్నది ఈ రోజు మీరు ఇష్టపడే వ్యక్తిని కలుసుకుని ఈ రోజు కలిసి వేడుకలు చేసుకుంటారు విలువైన వస్తు వాహనాలు కొనుగోలు చేస్తారు ఈరోజు నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వారికి శుభవార్తలు అయితే అందుతాయి సంఘంలో గౌరవ మర్యాదలు కూడా పెరుగుతాయి వృత్తి వ్యాపారాలలో ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది సోదరుల నుండి శుభకార్య ఆహ్వానాలు అందుతాయి ఈ రోజు విహారయాత్రలు సామాజిక సమావేశాలు లేదా సోషల్ గెట్ టుగెదర్లు గెదర్లు మిమ్మల్ని రిలాక్స్ అయ్యేలాగా సంతోషంగా ఉంచుతాయి ఈ రోజు కొంతమంది వ్యాపారవేత్తలు వారు ప్రయాణ స్నేహితుడి సహాయం వల్ల ఆర్థిక ప్రయోజనాల్ని పొందుతారు ఈ ధనమ వల్ల మీరు అనేక సమస్యల నుండి బయటపడవచ్చును ఒకవేళ పార్టీ పెట్టుకుందామని ప్లాన్ చేస్తుంటే మీ సన్నిహిత స్నేహితుల్ని ఆహ్వానించండి అక్కడ మిమ్మల్ని ఉత్సాహపరిచేవారు చాలామంది ఉంటారు ఈరోజు మీరు ఒక గుండె బద్దలవ్వకుండా కాపాడుతారు సహ ఉద్యోగులు సీనియర్లు మీకు పూర్తి సహకారం అందించడంతో ఆఫీస్లో పని త్వరతగతం అవుతుంది ఒక ఆధ్యాత్మిక గురువు లేదా ఒక పెద్ద మనిషి మీకు మార్గదర్శనం చేసే రోజవుతుంది పని విషయంలో మీరు పడుతున్న చక్కని శ్రమంతా ఈ రోజు అయితే ఫలించనున్నది ఈ రోజు మీరు ఇష్టపడే వ్యక్తిని కలుసుకుని ఈ రోజు కలిసి వేడుకలు చేసుకుంటారు తమ పిల్లల జీవితం పట్ల సానుకూల దృక్పథం కలిగి ఉండేలా ప్రోత్సహించాలని తల్లిదండ్రులను అభ్యర్థించడం జరుగుతుంది జీవితంలో ఏదైనా ఎదుర్కోవడానికి వారిని సిద్ధం చేస్తుంది మీరు చాలా దూర ప్రాంతం ప్రయాణించవలసి ఉంటుంది ఈ రోజు ఇది ఊహించని పరిణామం అవుతుంది మీరు ఈ రోజు కొత్త ఉద్యోగ ఆఫర్ పొందవచ్చు ఈ ఉద్యోగం మీకు కీర్తి మరియు గుర్తింపుని తెస్తుంది ఈ రోజు కొత్త కేసులు వస్తాయని న్యాయవాదులు ఆశించవచ్చు ఈ కేసులు వారికి పేరు ప్రఖ్యాతులు మరియు డబ్బును తీసుకుని వస్తాయి కష్టపడి అలవాటు లేని విద్యార్థులు ఈ రోజు చాలా క్లిష్టమైన రోజును ఎదుర్కోవచ్చు చిన్ననాటి మిత్రులతో ఈ రోజు విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు కొత్త పనులు చేపట్టి విజయం సాధిస్తారు సమాజంలో ప్రముఖులతో పరిచయాలు విస్తృతమవుతాయి రోజు మీరు నూతన వస్తు లాభాలను పొందుతారు వ్యాపారస్తులకు ఈ రోజు వ్యాపారాలు లాభసాటుగా సాగుతాయి ఉద్యోగస్తులకు ఈ రోజు నూతన ప్రోత్సాహకాలు అయితే అందుతాయి ఈరోజు మేషరాశి వారికి ఆరోగ్యం బాగుంటుంది చిరకాలంగా ఉసులవున బాకీలు కూడా ఉసులు కావడం వల్ల ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది మీ తల్లిదండ్రులతో మీ సంతోషాన్ని పంచుకోండి వారిని కూడా విలువ గల వారిగా భావించనివ్వండి మరి వారికి ఒంటరితనం అనే భావన మరియు నిస్పృహలు వంటివి ఆవరించి ఉన్నచో కాస్త తొలగించబడతాయి ఒకరికొకరు జీవితాన్ని తేలిక పడేలాగా చేసుకోకపోతే జీవితానికి అర్థమేమున్నది మీ ఆత్మ భాగస్వామి ఈ రోజంతా మీ గురించి ఆలోచిస్తారు కొత్తగా ఉమ్మడి వెంచర్లు మరియు భాగస్వామి వ్యాపార పత్రాలపై సంతకాలకు దూరంగా ఉండండి ఈ రాశికి చెందిన వారు తోబుట్టులతో పాటు సినిమాను కానీ మ్యాచ్ను కానీ ఇంట్లో చూస్తారు ఇలా చేయటం వల్ల మీ మధ్య సంబంధ బాంధవ్యాలు పెరుగుతాయి ఎవరైతే వివాహం చేసుకోవాలనుకుంటున్నారో వారు వివాహంపై తుది నిర్ణయం తీసుకునే ముందు తల్లిదండ్రులు ప్రేమికులు ఒకరినొకరు కలవకుండా ఉండాలి ఒంటరిగా ఉన్నవారు ఈ రోజు పనితో ఎక్కువ భారం పడవచ్చు తమ అధికారులతో వ్యవహరించేటప్పుడు ఓపికగా ఉండాలి పిల్లలు జీవితాన్ని సమర్థవంతంగా ఎదుర్కొనేందుకు సిద్ధం కావడానికి తల్లిదండ్రులు మరియు ఉపాధ్యాయులు వారిని ప్రోత్సహించాలి కోర్టులో ఏదైనా లీగల్ కేసు ఉన్నట్లయితే ఈ రోజు సానుకూల మలుపు తిరుగుతుంది డాక్యుమెంట్ లేదా మీ న్యాయవాది కేసును మీకు అనుకూలంగా మారుస్తారు ఎక్స్ట్రా యాక్టివిటీస్పై ఆసక్తి చూపించని విద్యార్థులకు ఈ రోజు అనుకూలమైన రోజు కాదు సంగీతం స్పోర్ట్స్ లేదా గేమ్స్లో విఫలం కావచ్చు అయితే వారు దీనికి సంబంధించిన ఆశను వదులుకోవాల్సిన అవసరం లేదు బోధనా వృత్తిలో ఉన్నవారికి రోజు పని గంటలు గడిచిన తర్వాత వారి కుటుంబంతో గడపడానికి కొంత సమయం లభిస్తుంది వారికి బుధవారం నాడు ఆరోగ్యం సంపద కుటుంబం ప్రేమ వ్యవహారాలు వృత్తి వివాహ జీవితం చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయండి తులారాశి వారికి బుధవారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి ఆరు అదృష్ట రంగు వచ్చి ఆకుపచ్చ పరిహారం వచ్చి రంగురంగుల దుస్తులలో అశ్వగంధ మూలక రంగురంగుల దుస్తులలో అశ్వగంధ మూలిక మూలాల్లో ఉంచండి వ్యాపార విస్తరణ మరియు వృత్తి పురోగతి కోసం ఏదో ఉంచుకోవాలి ధన్యవాదాలండి మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్లేకాన్ని క్లిక్ చేయండి